టొబాకో ఎందుకు ఇంజూరియస్ అంటే ప్రతి ఒక్క వ్యక్తికి తెలవాలని చెప్తున్నాను.
హ్మ్.
ఏదైనా భగవంతుడు ఏం చెప్పాడు? నేను భగవద్గీతను వేమన సుమతి శతకాలు ఎక్కువ ఫాలో అవుతాను. మితము అమృతము, అమితము విషము. ఇప్పుడు రోజు రైస్ తింటాం, కొన్నిసార్లు ఎక్కువ తింటే కడుపు నొప్పులు అయితే లేదా, emotions అయితే లేవా, మరి ఇంజూరియస్ వెళ్తా రైస్?
ఖచ్చితంగా. అయితే.
ఇది కూడా అంతే. మితంగా తీసుకో. ప్రకృతిలో అటువంటి ప్రతి ఒక్క సృష్టి భగవంతుని సృష్టి. ఎక్కడైతే విషాన్ని సృష్టించిండో అక్కడ అమృతాన్ని కూడా సృష్టించిండు. దాన్ని మనం తప్పుడు ఫోకస్ చేయదు. గల్లీ గల్లీకి బీడీ కార్ఖానాలు ఉండేది.
అవును. పొగాకు.
గల్లీకి మన అమ్మ వాళ్ళు చిన్నప్పుడు బీడీలు చేసిళ్ళు, పొద్దున్న నుంచి నైట్ వరకు ఆల్మోస్ట్ 24 hours 16 hours బీడీలతోటి ఉన్నారు వాళ్ళు, తంబాకు పీల్చుకుంటూ.
అవును. చుట్టలు. ఆ!
80 సంవత్సరాలు 90 సంవత్సరాలు బతుకున్న ముసలు ఇప్పటికి ఉన్నారు. రోజు 4-5 చుట్టలు 5-6 చుట్టలు ఎక్కువ తాగిన వాళ్ళు ఉన్నారు. రోజు కట్టలు కట్టలు బీడీలు తాగే వ్యక్తులు కూడా 95 సంవత్సరాలు ఇప్పటికి బతుకున్నారు వితౌట్ ఫిల్టర్స్. దాన్ని ఎట్లా ఇంజూరియస్ టు హెల్త్ అనేది కూడా మేము కనుక్కున్నాం. క్యాన్సర్స్.
హ్మ్. ఎట్లా?